ప్రియులరా, పుట్టిన ప్రతి ఒక్కరూ ఏదో ఒక రోజున తుది శ్వాస విడవాలి, ఏదో ఒక రోజున ఈ భూమిని విడిచి వెళ్ళిపోవాలి. ఇది ప్రతి మనిషి గమనించుకోవలసిన అతి ప్రాముఖ్యమైన విషయం. చాలామంది ఈ విషయమే మర్చిపోతున్నారండి. ఈ భూమి మీదకి వచ్చిన మనము ఒక రోజున తుది శ్వాస విడిచి వెళ్ళాలి, తుది శ్వాస విడిచేసి వెళ్ళిపోవాలి. ఇది మనసులో పెట్టుకోవాలట. ఎవరైతే ఇది మనసులో పెట్టుకుంటారో వాళ్ళకి మేలు అంటున్నాడు. నేను చనిపోతాననే మనసు, ఏదో ఒక రోజున ఈ లోకాన్ని విడవాలి అనే ఆలోచన మన మైండ్లో ఎప్పుడు మెదులుతుండాలటండి. ఎందుకంటే చావు ఎప్పుడు వస్తుందో తెలియదు కదండి, చావు ఎప్పుడు వస్తుందో తెలియదు. నన్ను ఈ టయానికి మేమంతా దుఃఖంలో ఉన్నామండి. మాకిష్టమైన బాబు తండ్రి గారి దగ్గర ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి వాక్యం నేర్చుకుంటున్నాం. బాబు బండి మీద వెళుతూ సువార్తకని మీటింగ్ కని బండి మీద వెళుతూ ప్రమాదానికి గురై చందు తన తుది శ్వాస విడిచిపెట్టాడు. రాత్రి అంతా అతనే మా కళ్ళ ముందు మెదిలాడు. మేమెప్పుడు వైజాగ్ వెళ్ళినా చక్కగా మాట్లాడేవాడు, నవ్వుతూ మాట్లాడేవాడు. ఒకప్పుడు తండ్రి గారు పక్కనే కూర్చొని కంప్యూటర్ ఆపరేటింగ్ చేసినాడు. దేవుని పనిలోనే ఉంటూ ఉదయం నుండి నిన్న ఉదయం నుండి సాయంత్రం వరకు దేవుని పనిలోనే ఉంటూ తన తనువును చాలించాడు. తుది శ్వాస విడిచిపెట్టేశాడు. చిన్న వయసు, చిన్న చిన్న పిల్లలు బాబుకి. మమ్మల్ని అందరినీ కలిచివేసింది ఆ విషయం. ఎందుకో తెలుసా ప్రియులరా, అతడు అనుకోలేదు, మేమెవరూ అనుకోలేదు, ఎవరము ఊహించలేదు. ఎవరు ఊహించని విధంగా మరణం అనేది వస్తుంది. అది ఎప్పుడు, ఎలా, ఎక్కడ, ఏ రూపంలో వస్తుందో తెలీదు. కనుక రెడీగా ఉండాలి. నిజంగా చందు ఒక రకంగా ధన్యుడు అని చెప్తాను నేను. ఎందుకంటే దేవుని పనిలోనే ఉంటూ దేవుని పనిలోనే తనువు చాలించాడు. చిన్న వయసులోనే ఎక్కువ చేశాడు దేవుని పని.
అతడు విడిచిపెట్టి వెళ్ళిన చిన్న చిన్న పిల్లలండి వాళ్ళు, వాళ్ళ గురించి బాధపడుతున్నాం. తమ్ముడైతే పరదేశికి వెళ్ళిపోతాడు, నెమ్మది పొందే స్థలానికి వెళ్ళిపోతాడు, దైవ సేవలో తనువును చాలించాడు. కానీ అతని మీద ఆధారపడిన తన భార్య, బిడ్డలు, ఆ కుటుంబం, వారి కొరకు బాధపడుతున్నాం. మీరందరూ ప్రార్థన చేయండి వాళ్ళ కొరకు.